హాయ్ అండి, ఈరోజు ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ని ఫస్ట్ కుట్టు ఎలా వేసుకోవాలనేది చూసేద్దాం. అస్సలు మిస్ అవ్వకండి, చివరి వరకు చూడండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన క్లాస్ వచ్చేసి ఏంటో తెలుసా, కట్ వర్క్. ఇప్పుడు ట్రెండింగ్లో అందరూ కూడా కట్ వర్కే కదండి వాడుకుంటున్నారు. ఇప్పుడు మనం అదే కట్ వర్క్ని ఫస్ట్ స్టార్టింగ్ కుట్టు ఎలాంటి కుట్టు వేయాలనేది చూసేద్దాము. ముందైతే మీరు ఫస్ట్ frame నీడిల్ అయితే తీసుకోండి. ఎవరు కూడా నీడిల్ని పడుకోబెట్టడం మాత్రం చేయకండి. వాటిని కొంచెం ఆ నీడిల్ని లేపి నిలబెట్టడానికి ప్రయత్నించి ఇదిగోండి నేను వేసేటట్టుగా రెండు గొలుసులు అయితే వేసుకోండి, సరేనా? ఇలా రెండు గొలుసులు వేసుకున్నాక నేను చూపిస్తున్నాను చూడండి, నేను చూపిస్తున్నట్టుగా జిగ్జాగ్ టైప్లో అయితే కుట్టుకోవాలన్నమాట, క్రాస్గా అనమాట. క్రాస్గా చూడండి నేను ఎలా చూపిస్తున్నాను, జూమ్ చేసి కూడా మరీ చూపిస్తున్నాను. అలాగా మీరు క్రాస్గా అయితే కుట్టుకోవాలన్నమాట. అలా క్రాస్గా కుట్టినప్పుడు ఏమవుతుంది అంటే మనం ఏదైతే వర్క్ చేసామో దాన్ని లాక్ చేసినట్టు అవుతుంది, అంటే దగ్గరగా పట్టుకున్నట్టు అవుతుంది. చూడండి, మొన్న ఎవరో కానీ అడిగారే కన్నాలు పడిపోతున్నాయండి క్లాత్కి అని చెప్పి. చూడండి, ఈ కుట్టు ఏంటంటే మనం వెనక్కి ముందుకి గట్టిగా టైట్గా లాగుతాం కాబట్టి చూడండి కన్నాలు ఎలా పడిందో. కానీ మనం frame తీయగానే కాంట్రాస్ట్ అయిపోద్ది. మీరు ఏమీ భయపడక్కర్లొద్దు, నేను ఎలా చెప్తున్నానో అలా చేసుకుంటే కనుక బేసిక్స్ మొత్తం అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. నా దగ్గర నేర్చుకుంటున్నారు కదండి స్టూడెంట్స్, వాళ్ళకైతే నిజంగానే బేసిక్స్ అన్నీ కూడా వచ్చేసాయి. పాడేరు నుంచి ఒక ఆవిడ పేరు కూడా నేను కనుక్కోలేదు. తనైతే వర్క్ నేర్పించండి వర్క్ నేర్పించండి ఆన్లైన్లో అని అంటున్నారనమాట. తనకి మ్యాక్సిమం అర్థమవుతుందంట, కానీ తను వర్క్ చేసేటప్పుడు నేను చూసి నేను కమెంట్ చేస్తూ ఉంటే ఇంకా బాగుంటుందని ఆవిడ ఉద్దేశం. కానీ నేను కంపల్సరీగా ఆవిడ క్లాస్ కూడా తీసుకుంటాను. కానీ ఎందుకో ఆవిడ నాకు టూ డేస్ నుంచి అయితే ఫోన్ చేయలేదు. చేస్తే మాత్రం నేను కంపల్సరీగా క్లాస్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే మనకి ట్రెండింగ్లో ఈ కట్ అయితే వస్తుంది. అంటే ప్రతిదీ కూడా కొన్ని కొన్ని షేప్స్ని బట్టి కూడా కట్స్ అనేవి వస్తాయండి. కానీ ఈ కట్ దర్దోజీ వర్క్ అవనివ్వండి, పోసు వర్క్ అవనివ్వండి, ఏదైనా సరే ఈ షేప్లోనే కట్ తీసుకొస్తున్నారు. అయితే మనం ఏం చేయాలి, దానికి తగ్గట్టుగానే కదా నేను మరి మీకు నేర్పించాలి. బేసిక్ అయితే అది, అడ్వాన్స్ ఇది. అందుకనే నేను ఇప్పుడు మీకు కర్వ్ షేప్లో అయితే చెప్తున్నాను అనమాట. కర్వ్ షేప్కి కూడా మీరు టూ లైన్స్ అనేది వేసేసుకోండి, సరేనా? మీరు మాత్రం నా వీడియోని చూసుకుంటూ వర్క్ చేసుకున్నారనుకోండి ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను పోస్ట్ చేస్తాను, ఒక వన్ అవర్ పోయాక మీరు పిల్లల్ని అది చూసేసుకుని, మీ హస్బెండ్ అది చూసేసుకుని, వంట అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాక మీరు ఫోన్ ఎదురుగా పెట్టుకుని frame తీసి అప్పుడు కుట్టుకుంటూ నా వీడియోని చూస్తూ ఉన్నారనుకోండి, మీకు ఇంకా ఈజీగా అర్థమైపోద్ది అనమాట. ఫ్రీగా ఏది రాదండి, కానీ నేను ఫ్రీగానే కదా నేను మీకు నేర్పిస్తున్నాను.
మీరు కొంచెం జాగ్రత్తగా నేర్చుకుంటే చాలా బెనిఫిట్స్ అయితే పొందుతారనమాట. చూసారా, నేను రెండు లైన్లు వేసేసుకున్నాను. వేసేసుకున్నాక జిగ్జాగ్ వర్క్ అనేది చేసేస్తున్నాను. ఎప్పుడు కూడా ఫాస్ట్గా చెప్తాను కదా, ఎందుకులే ఫాస్ట్గా చెప్తే మళ్ళీ నేను పరిగెత్తేస్తున్నట్టు ఉంటుంది అని చెప్పేసి నేను స్లోగా అయితే చెప్తున్నానండి. మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి. అంటే నాకెవరూ మార్క్ చేయలేదు కానీ నాకు నా నాకు నేనే అనుకుని నేను మీకు స్లోగా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. చూస్తున్నారా, కార్నర్ షేప్ కూడా చూడండి నేను ఎలా తీస్తున్నానో చూడండి. మిడిల్ పార్ట్ కూడా అంతే, నేను ఎలా చేశానో అలా చేసుకున్నారనుకోండి. మీకు ఇది ఇప్పుడు ఏం చేస్తారో తెలుసా, అంటే అడ్వాన్స్లో వచ్చినప్పుడు నేను కంపల్సరిగా కాల్చి అయితే చూపిస్తాను, ఎందుకులే అని చెప్పి ఇప్పుడైతే నేను కట్ చేయట్లేదు అనమాట. ఆ వారకల్లా అగరబత్తి ఉంటుంది కదండి, ఆ అగరబత్తితో కట్ చేస్తారనమాట. లేదు మనం టైలరింగ్కి ఇస్తాం కదా, ఆ టైలరింగ్ వాళ్ళు అంత వారకు వచ్చే వరకు నీట్గా షేప్ వచ్చేలా అయితే కుడతారు. మనం వర్క్ చేసింది ఒక వంతు అనుకోండి, వాళ్ళు కుట్టవలసింది పది వంతులు అవుతుందన్నమాట. మనం కట్ వర్కే కదా, సింపుల్గానే ఉంటుంది, స్టైల్గానే ఉంటుందని మనం వర్క్ చేసేసుకుంటాం. కానీ మిషన్ వాళ్ళు కుట్టాలి కదండి, మంది ఒక వంతు పనే ఉంటుంది, వాళ్ళది మిగిలిన పది వంతుల పని వాళ్ళదనమాట. ఇదిగోండి ఇలా అయితే కట్ వర్క్ అనేది నీట్గా కంప్లీట్ చేసేసుకోండి. నేను మీకు ముందు చూపించానే స్టార్టింగ్లో, అలాంటి వర్క్స్కి అయితే యూజ్ అవుతుంది అనమాట. ఇలాంటి కట్ వర్క్ హ్యాండ్స్కి వచ్చినప్పుడు మీరు మధ్యలో beeds అవి కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు బీడ్స్తో పాటు I mean ఆ బీడ్స్తో పాటు పూసలు కూడా అదే కర్వ్ షేప్లో ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం థ్రెడ్ వర్కే కదా వేసుకున్నాం, మరి మనకి నెక్కి వచ్చినప్పుడు అది అవుట్లైన్ పార్ట్ అనమాట, అది ఫినిషింగ్ లైన్ పార్ట్. నేను మీకు ఏదైతే చూపించానో ముందు అది ఫినిషింగ్ లైన్ అనమాట. అది పూస వేశాక అది ఏదైతే ఉందో నేను మీకు ఇందాక చూపించాను కదా జిగ్జాగ్ వర్క్, అది వేసుకుంటామన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను పూస లైన్ అయితే నేను వేరే వర్క్ బ్లౌజ్ అయితే చేస్తున్నాను. సరే మీకు సేమ్ ఇదే కర్వ్ కదా అని చెప్పేసి ఆ బ్లౌజ్ మీద చూపిస్తున్నాను. ఈ మధ్య అన్నీ నాకు గ్రీన్ కలర్ బ్లౌజులు ఎక్కువైపోయాయండి. దాంతోడేమో నేను మీకు వర్క్ చేయడానికని క్లాసెస్ స్టార్ట్ చేయడానికని చూపించిన బ్లౌజ్ కూడా గ్రీనే అయిపోయిందండి. పూర్తిగా చూసారనుకోండి మీకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని విషయాలు కూడా నాకు నా లైఫ్లో జరిగినవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మీరు ఇవన్నీ కూడా ఒక చిన్న మోటివేషన్గా తీసుకుని మీరు కూడా ఇలానే నాలానే వర్క్ చేసుకుంటారని. ఇప్పుడు నేను ఈ నెలలో నాకు అస్సలు ఖాళీ లేదనమాట. కనీసం నేను ఇప్పటి వరకు అయితే ఈ మంత్ స్టార్టింగ్ నుంచి అయితే నేను ఇప్పటి వరకు ఒక ఆరు వేలు అయితే సంపాదించానండి. ఎందుకంటే ఇప్పటికీ సగం రోజులు అవుతుంది కదా, ఇంకా సగం రోజులు ఉంది కదా. ఇప్పుడు అర్జెంట్ బ్లౌజులు అయితే ఒక మూడు ఉన్నాయన్నమాట. ఒకటైతే నాలుగు వేల రూపాయలకే చే చేస్తున్నాను. తను చాలా బతిమాలిందనమాట, ఐదు వేలు అయినా సరే తక్కువే ఆ బ్లౌజ్కి, కానీ తను నన్ను చాలా బతిమాలేసింది. సరే అని చెప్పేసి నాలుగు వేలకే ఒప్పుకున్నాను అనమాట. ఇంకొక బ్లౌజ్ వచ్చేసరికి ఒక థౌజండ్ రూపీస్, అదే పన్నెండు వందల రూపాయలకి అయితే ఒప్పుకున్నాను. అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటానండి. మనం పూస వర్క్ ఆల్రెడీ నేను మీకు ఒకసారి చెప్పానని అనుకుంటున్నాను. పూస కూడా చూడండి, మీకు ఇప్పుడు నేను ఎలా వేసుకోవాలనేది కార్నర్ దగ్గరకు వచ్చేసరికి చూడండి, ఒక కుట్టు ముందు వేసి తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి పక్కకు చూపించాను మీకు. ఎందుకు తెలుసా ఆ పక్కకు చూపించాను? అట్లా అయితే వేసుకోకూడదు అని చెప్పేసి పక్కకు కాకుండా ఇగోండి పక్కకు రావడం వల్ల ఏమైంది చూడండి, ఆ షేప్ అనేది సరిగా లేదు. అందుకని ఇప్పుడు నేను చూడండి అవి రిమూవ్ చేసేస్తున్నాను. అవి రిమూవ్ చేసేసి చూడండి వెనక్కి అయితే వేసుకుంటున్నాను. చూడండి నేను మళ్ళీ ఇప్పేసాను కదా, నేను మళ్ళీ ఒక కుట్టు ముందుకు వేసి వెనక్కి వేసుకుని ఒక పూస మధ్యలోంచి తీసి తీసి అయితే నేను వేస్తున్నాను అనమాట. మీకు సరి కనబడకపోతే జూమ్ అవుట్ చేసి చూడండి. ఇదిగోండి ఈ మధ్యలోంచి అయితే తీసి నేను పూస అనేది వేయడం జరుగుతుందన్నమాట. పూసలు వేసేటప్పుడు దారం దూరంగా తీయకండి. ఒకవేళ మీరు దారం దూరంగా తీసినా, కుడి చేత్తో మనం దారం సూదితో దూరంగా తీసినా, ఎడం చేతితో మనం దారం కిందకి గుంజాలన్నమాట. మీరు కిందకి లాగడం గుంజడం అంటాం కదా, అట్లా కిందకి లాగితే మనకి అది టైట్ అనేది అవుతుందన్నమాట. పూసలు కదలకూడదండి, చాలా టైట్గా పట్టుకున్నట్టయితే ఉండాలన్నమాట. ఇలా వేసుకుంటేనే మనకి పూస వర్క్ అనేది నిండుగా అందంగా కనిపిస్తుంది అనమాట. దారం కనిపించకూడదండి, దారం కనిపించకుండా దగ్గరగా లాగండి, సరేనా? ఇంకా చూడండి కార్నర్ షేప్ ఎలా తీస్తున్నానో అదిగో అలా చిన్న కుట్టు వేసి వెనక్కి వేసి మళ్ళీ ఒక్క పూస మధ్యలోంచి అయితే అదిగోండి క్లియర్గా చూపించాను మీకు. ఇప్పుడు ఒక్క పూస మధ్యలోంచి అయితే తీసుకుంటే మనకి ఆ షేప్ అనేది వస్తుందన్నమాట, సరేనా? ఇలాగే నెమ్మదిగా జాగ్రత్తగా వేసుకున్నారనుకోండి, మీరు ఇలాంటి వర్కులన్నీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నాకు ఒక బ్లౌజ్ చెయ్యాలంటే ఇంట్లో పనులన్నీ చేసుకుని చెయ్యాలంటే ఒక మినిమం ఫైవ్ డేస్ అనేది పడుతుంది. ఎందుకు? మనకి ఫినిషింగ్ రావాలి. నేను ఈ బ్లౌజ్ ఏదైతే ఉంది చూసారు కదా, నెక్ అయితే చిన్న తేడా వేశానండి. చిన్న తేడా అంటే నేను అంటే ప్రయోగం చేశాను అన్నట్టు, నేను ప్రయోగం చేశాను. నా వర్క్లో అయితే ఏ లోపం లేదనమాట. ప్రయోగం అయితే చేశాను. అది కూడా ఈ బ్లౌజ్ ఇంకా ఇంకొక పది రోజులు పట్టేస్తుంది ఇది కంప్లీట్ అవ్వడానికి. ఎందుకంటే ఇది నేను ఇప్పుడు పక్కన పెట్టేసి వేరే బ్లౌజ్ అయితే చేస్తున్నాను అనమాట. అప్పుడు నేను ఏం తప్పు అయ్యింది, ఏం ప్రయోగం చేశాను అనేది నేను మీకు క్లియర్గా మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? మీరు కొంచెం కొంచెం మెటీరియల్గా ఈ పూసలు పది గ్రాములు ఇరవై రూపాయలు లేదా పది రూపాయలు అట్లా ఉంటాయండి. లేదంటే ఒక పని చేయండి, ముప్పై గ్రాములు యాభై రూపాయలు ఉంటాయి. అలా తెచ్చుకోండి, అలా కొంచెం కొంచెంగా తెచ్చుకోండి, సరేనా? నేను రేపు లోడింగ్ అనమాట, పూస లోడింగ్ ఎలా వేసుకోవాలని చాలామంది చాలా విధాలుగా చెప్పుంటారు. అదేవిధంగా కానీ నా క్లాస్ ఫాలో అవుతున్న వాళ్ళకి నేను చిన్న చిన్న ట్రిక్స్ కూడా నేను చెప్తూ అయితే చేస్తానన్నమాట.
మీకు తెలిసిందేగా, నేను మీకు అర్థం అవ్వడం కోసమని నేను ఇంత ఇలా చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే మనం వాడుకున్న మనం వాడుకున్న భాషలో చెప్తే మీకు ఇంకా అర్థమవుతుంది. ఒక ఎదురింటి అమ్మాయి పక్కింటి అమ్మాయిలా చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే చెప్పడం జరుగుతుందండి. సరేనా? మీరు మాత్రం సూదులను మాత్రం పడుకోబెట్టకండి ప్లీజ్ అండి. సూదిని నిలబెట్టారనుకో అది కుట్టు అనేది జారకుండా వస్తుంది. సూదిని నిలబెట్టండి, దారాన్ని మాత్రం హుక్కుకి పట్టుకునేలా చెయ్యండి. మీరు చాలామందికి ఈ ప్రాబ్లం అనేది వస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలామందికి ఇదే ప్రాబ్లం అన్నమాట. నేనైతే పూసల్ని కూడా ఎక్కిస్తున్నాను. నా దగ్గర నేర్చుకునే అమ్మాయి కూడా సేమ్ ఇంతే అనమాట. లాంగ్ అండ్ షార్ట్ ఇంకా రాలేదు. మీలో కొంతమందికి అయితే రావడం జరిగింది. కానీ ఒకళ్ళైతే నాకు మెసేజ్ చేశారు, ఇంకా ఫినిషింగ్ బాగా రావాలని పెట్టాను, తను ఇంకా చేయలేదు. నేను ఎందుకు గ్యాప్ is ఇస్తున్నానో మీకు తెలిసిందే కదండి. ఎందుకు గ్యాప్ ఇస్తున్నాను చెప్పండి మీరే. మీరు నేర్చుకుంటారనే కదా. నేను తో డైరెక్ట్గా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయాను అనుకోండి, ఇంకా మీకు ఏం ఏమి ప్రాక్టీస్ చేయాలనిపిస్తుంది. అమ్మో ఆవిడ కుట్టేసుకుంటుంది, ఆవిడ కుట్టేసి చెప్పేస్తుంది రోజు ఈ క్లాస్ అయిపోయిందని మీకు టెన్షన్ వస్తుంది కదా. అందుకని చెప్పి నేనైతే అలా చెయ్యట్లేదండి, గ్యాప్ అనేది తీసుకుంటున్నాను. రేపు ఏదో ఒక బ్లౌజు లేదంటే రేపు మీ అందరికీ ఇప్పుడు కొంతమంది అయితే నేర్చుకుంటున్నారు కదా, వాళ్ళందరికీ ఓకే అనుకుంటే గనక రేపు పూసల లోడింగ్ అయితే చెప్పేస్తాను. మీరు రేపు మార్నింగ్ పూసలు అయితే తెచ్చేసుకోండి, సరేనా? ట్వంటీ ఫోర్ నెంబర్ నీడిల్ మాత్రం పక్కా. ట్వంటీ ఫోర్ నెంబర్ నీడిల్ కూడా తీసుకుని మీరు దాంతో అయితే చేసేసుకోవచ్చు. నేను ఈజీగా ట్వంటీ ఫోర్ నెంబర్ నీడిల్తోనే చేస్తాను. చూడండి, నా సూదులకి ఏది కూడా దారం అలా ఏమి ఉండదు. కానీ పూసల్ని మాత్రం చూడండి, నేను ఒక ఫింగర్తో పట్టుకుంటున్నాను కదా, ఇలా పట్టుకుంటున్నాను అంటే బొట్టన వేలు ఇంకొక వేలు కాకుండా వేరే మిడిల్ మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, ఆ పెద్ద ఫింగర్తో అయితే నేను పూసల్ని పట్టుకుంటున్నాను. పట్టుకుంటేనే మనం పూసల్ని ఆఫ్ చేయగలం, లేదంటే ఆఫ్ చేయగలమా? జారిపోతూ ఉంటాయి కదండి. అందుకని చెప్తున్నాను అనమాట. నా వీడియో నచ్చితే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అది ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి. మరి నేను మీకోసం ఇంత కష్టపడి చెప్తున్నప్పుడు నాకు కామెంట్ చేయరా ఏంటి? కామెంట్ చేసి చెప్పండి, సరేనా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.